పాకిస్తాన్పై సాధించిన విజయాన్ని భారత సాయుధ బలగాలకు అంకితం చేస్తున్నాడు మన భారత జట్టు T twenty captain Suryakumar Yadav. Yes, ఈ భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది అనగానే చాలా మంది భారతీయులు అందరూ కూడా ఎందుకు ఈ దాయాది దేశంతో మ్యాచ్ అవసరమా, మొన్న పహల్గాం దాడి ఇంకా ఇంకా అసలు మన మధ్యలో చాలా బలంగా నాటుకుపోయింది, దానికి సంబంధించిన రక్తపు మరకలు ఇంకా ఇంకా అలానే ఉన్నాయి, ఇంకా మన భారతీయులు ఏడుస్తూనే ఉన్నారు, ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన మూలాలు ఇంకా అక్కడే ఉన్నాయి, ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ మ్యాచ్ అవసరమా అనేది చాలా మంది అనుకున్నారు. అందుకనే బాయ్కాట్ అని అన్నారు, క్విట్ అన్నారు, we don't want అన్నారు, హ్యాష్ ట్యాగులతో హల్చల్ చేశారు. కాకపోతే ఈ మ్యాచ్ జరగడం అనేది అనివార్యం అని చెప్పేసి చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు సహా. సో ఆఖరి నిమిషంలో ఈ మ్యాచ్ అనేది పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ మ్యాచ్లో స్టేడియం కూడా చాలా ఖాళీగా ఉందన్నమాట. కానీ మన భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. నిజం చెప్పాలి అంటే ఒక రకంగా పహల్గాం దాడికి ఇలా కూడా మన భారత్ ప్రతీకారం తీర్చుకుందని కూడా చెప్పొచ్చు. ఈ మ్యాచ్ అనంతరం తమ విజయం పైన స్పందించిన సూర్యకుమార్, నా పుట్టినరోజు నాడు ఈ మ్యాచ్ గెలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా బర్త్డే సందర్భంగా భారత్కు నేను ఇచ్చే ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ ఇది. ఆఖరి వరకు క్రీజ్లో ఉండి విజయ లాంఛనాన్ని పూర్తి చేసి లక్ష్యంగా అదే నేను ఈరోజు పెట్టుకున్న మ్యాచ్ గెలవడం కన్నా ముందు. పాకిస్తాన్తో మ్యాచ్ను మేము మరో సాధారణ గేమ్ లాగే భావించాం. ప్రతి జట్టుతో మ్యాచ్కు ఎలా సిద్ధమవుతామో ఈ మ్యాచ్ కూడా అలాగే రెడీ అయ్యాం. గతంలో ఇక్కడే జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మేము స్పిన్నర్లతోనే గెలిచాం. అక్కడి నుంచి స్పిన్నర్లను ఉపయోగించడం మొదలైంది. అంతేకాకుండా స్పిన్నర్లకు నేను బిగ్ ఫ్యాన్ని. వారిని జట్టులోకి తీసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మిడిల్ ఓవర్లలో వారు మ్యాచ్పై పట్టు సాధించగలరు. ఇది ఒక సరైన సమయం అని భావిస్తున్నాను. సందర్భం అని నేను అనుకుని నా తరఫున ఒకటి చెప్పాలనుకుంటున్నాను. పహల్గాం ఉగ్రదాడిలోని బాధితుల కుటుంబాలకు మేము అండగా ఉంటాం. వారికి మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. పాక్ పైన సాధించిన ఈ విజయాన్ని ఎంతో ధైర్య సాహసాలతో చూపించిన భారత సాయుధ బలగాలకు అంకితం చేయాలనుకుంటున్నాం. వారు ఇలానే స్ఫూర్తినిస్తూ ఉంటారని ఆశిస్తున్నాం. వారికి సంతోషపరిచే అవకాశం దొరికినప్పుడల్లా మైదానంలో గెలిచే ప్రయత్నం చేస్తాం. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి అంటూ సూర్యకుమార్ యాదవ్ చాలా గొప్పగా చెప్పాడు. అయితే ఈ మ్యాచ్ని బాయ్కాట్ చేయాలని పహల్గాం ఉగ్రదాడి బాధితుల కుటుంబాలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో సూర్య ఈ వ్యాఖ్యలు చేసినట్లు అర్థమైంది. అయితే సూర్యుడి బర్త్డే అంటే ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీ బర్త్డే సూర్య అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అంతేకాకుండా పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్ సమయంలో కూడా సూర్యకు బర్త్డే నినాదాలు హోరెత్తిపోయాయి మైదానంలో. ఆ సమయంలో తన ముఖంలో చిన్న చిరునవ్వు రావడంతో పాటుగా పహల్గాం దాడి గురించి చెప్తున్న సమయంలో కళ్ళల్లో నీళ్లు, గొంతులో భావోద్వేగం చాలా స్పష్టంగా కనిపించాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.